Friends, welcome back to our channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి.
పోసిలో పోసి పోసి ఏ తిక్క నాకు అర్థం లేదు.
ఇంకా పండగ పండగ అనుకుంటే పండగ కూడా అయిపోయిందండి. ఇంక నిన్నటి రోజునైతే పండగ చాలా బాగా జరిగింది. మా ఫ్యామిలీ తోటి చాలా అంటే అన్నయ్య, తమ్ముడు, మా అమ్మ, మా నాన్నలతో అయితే చాలా బాగా జరుపుకున్నాము. ఇంకా అదేవిధంగా ఈరోజు అయితే మా నాన్న మటన్ తెచ్చాడు. ఈరోజు మటన్ కర్రీ అలానే మటన్ బిర్యానీ చేస్తున్నానండి అల్లుడి కోసం అని చెప్పేసి మటన్ తెస్తే ఇంకా మటన్ చే కర్రీ చేయటానికి వాటిని అయితే పుల్లలు తీసుకొచ్చానండి. ఇంకా అవి అయితే నరుగుతూ ఉన్నారు.
ఏ
ఆశ్రిత కూడా హెల్ప్ చేస్తుంది వాళ్ళ డాడీకి. నువ్వే పోయమంటా ఆశ్రీ? ఇంకా మా సైడ్ అయితే ఇయ్యనండి ఉండేది. ఇంక వీటి పేరు వచ్చి వట్టి తునకలు అంటారు. మీరేమనమాకండి, బ్యాడ్ కామెంట్స్ పెట్టమాకండి. అది మాకు సహజంగా అయ్యేనండి చేసేది, ఎక్కువ యూజ్ చేసేది. ఇంకా ఈరోజు ఎలా చేస్తాం అనేది చూసేయండి. అలానే బిర్యానీ, అలానే మటన్ కర్రీ. ఏంది అయ్యింది నువ్వు?
కానీ కానీ మాగలేదు కానీ అప్పుడే ఒంటి గంట అవుతుంది టైం, పన్నెండున్నర అవుతుంది టైం.
అప్పుడే
అమ్మ అది ఈరోజు అంటే మాలు తెల్లబడి మాలు తినే రోజు ఈ రోజు అంటే అవును
టైం వచ్చేసి పదకొండు పన్నెండు అవుతుందండి. అబ్బో తెల్లారిపాటికి తినాలంటాడు మా మా ఆయన అయితే. ఎవరు పే చేసి పెడతారు నీకు తెల్లారిపాటికి? ఆశ్రీ హాయ్ చెప్పమా. ఆశ్రిత ఇద్దరు హాయ్ చెప్పండి. హాయ్ అయితే మీకు మొక్క అయినా చక్క అయినా.
హాయ్
హాయ్ అంటే
సరే ముద్ద
Srinu Roja blog.
Black గా తల్లే
కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అరే రారా,
ఆశ్రిత చెప్పు మా అమ్మ.
లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
కొబ్బరి కొబ్బరి ఎందుకు తిన్న Gas తిన్నాను ఏ
మా తాతయ్య నా కోసం చియా తెచ్చాడు.
మా తాత
కొబ్బరి.
ఏందే?
మా కోసం తాత నాకు చీర తెచ్చాడు.
అబ్బో ఈరోజు బిర్యానీయా నీకు? మటన్ బిర్యానీ అలానే మటన్ కర్రీ ఈరోజు నువ్వు చేస్తావా నన్ను చేయమంటా? ఎవరో మనం కాదండి చేసేది. ఈరోజు మా మమ్మీ మాకే చేసి పెడుతుంది. మా అమ్మ ఎలా చేస్తాననేది చూసేద్దాం. ఒక్కడే ఆడుకుంటున్నాడండి, నన్ను ఎవరు పలకరించట్లేదని. హాయ్ అబ్బు, హాయ్ అబ్బు, హాయ్ అబ్బు, హాయ్ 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 హాయ్. రెండు రెండు పళ్ళు వచ్చినాయండి మా అక్షయ్కి. చూస్తే చాలా బాగున్నాయి.
సరే అండి, ఇంకైతే మాంసం కూర అయితే ఉడుకుతుంది. మాంసం అంటే ఏం ఏం చెప్పమంటే చెప్పు. సరే అండి, మటన్ అయితే ఉడుకుతుంది. మసాలా అయితే రోజు అయితే మసాలా పడుతుంది. ఇంకా మరి కూర అయితే రెడీ చేయడానికి అయితే ఇప్పుడు గ్యాస్ మీద పొయ్యి మీద వండేది కూర పొయ్యి మీదనా?
పొయ్యి మీద ఫస్ట్ మటన్ బిర్యానీ చేసినాక తర్వాత వచ్చేసి మటన్ బిర్యానీ మా అమ్మ చేసిద్దండి. మా అమ్మ ఎలా చేసిద్ది అనేది చూసేద్దాం. ఎందుకంటే ఎప్పుడు నేను చేస్తే బాగుంటుంది. ఈరోజు మా అమ్మ చేతి వంట తినాలనిపిస్తుంది, అందుకని చెప్పేసి అమ్మ చేతి వంట మటన్ బిర్యానీ.
అమృతానికంటే పంట వంట.
ఎట్టా
అమ్మ చేతి వంట అమృతానికంటే వంట మంట వంట.
మంట పంట.
సరే అంటే ఏదైతే అదేంటండి, ఇప్పుడు కూర అయితే రెడీ చేస్తుంది ఎవరు నాకు ఎంత చెప్పు కూర అని అనక.
మా అమ్మ చేస్తుంది మటన్ బిర్యానీ.
సరే ఇప్పుడు కూర అయితే ఉడుకుతుందండి. అదే మటన్ బిర్యానీ అయితే
ఫస్ట్ మటన్ బిర్యానీ అయిపోయినాక నెక్స్ట్ బ్లాగ్ మటన్ కర్రీ నేను రెడీ చేస్తానండి. నేను రెండు బ్లాగులు వస్తాయి, ఎందుకంటే ఇది వచ్చేసి ఇలా బాగుండదు కదా, అందుకని చెప్పేసి ఎక్కువ టైం ఉండేది కదా, అందుకని ఫస్ట్ మటన్ బిర్యానీ మా అమ్మ చేస్తే ఎలా చేస్తుంది అని చేసేద్దాం. వాటికి కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసుకుంటున్నాను. మసాలా అవన్నీ పట్టేసానండి. ఇంకా అలానే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, అలానే మటన్ ఇంక ఇవన్నీ రెడీ చేసుకొని ఉంచుకుంటాను. మా అమ్మ ఈ లోపు అయితే పొయ్యి మంటేస్తా ఉంది. మా ఆయన వచ్చేసి ఇంకేం మాట్లాడండి, అలా మాట్లాడు ఇలా మాట్లాడు అని చెబుతానా అంతే. అయిపోయింది.
సరే డేష్ అయితే పెట్టి పొయ్యి మీద అయితే ముట్టించాము. ఇంకా దీనికైతే ఇంకా ఏం రాలేదు.
సరే అండి, మనం మటన్ బిర్యానీలు కావాల్సిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నాము.
ఇగోండి.
అలానే మటన్ బాగా ఉడికి ఉడకబెట్టామండి కొంచెంసేపు. అలానే నెయ్యి, నూనె, అల్లం పేస్టు, కొత్తిమీర, కరివేపాకు, పుదీనాకు, ఉప్పు, టమోటా, పచ్చిమిర్చి, మనకు కావాల్సిన ఐటమ్స్, పలావ్ దినుసులు అండి. అలానే పొయ్యి అయితే మంటేసింది మా అమ్మగారు, బండి కూడా హిట్ ఎక్కింది. ఇంకా మా ఆశ్రీ అయితే ముక్కల ఫేమస్ అండి, చియా ఫేమస్. మానడు ఒక పట్టు పట్టి అక్కడైతే కూర్చున్నాడు అండి. ఆయిల్ అయితే పోసేసుకున్నాము. అలానే కొంచెం నెయ్యి వేసుకుందాం అండి, ఫ్లేవర్ టేస్ట్ బాగుండిద్ది. కొంచెం చాలు వేడెక్కిద్ది అందుకని చెప్పేసి మా అమ్మ కొంచెం వేసింది.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముందు తీసుకున్నాం.
తీసుకో కాకుండా.
సరేనండి, రెండు ఆకులు కూడా వేసుకున్నాం, పలావ్ ఆకులు.
గట్టి మాట్లాడమా,
నాకు గొంతు రావట్లేదు
గొంతు రావట్లేదా? చెక్క, లవంగం, అలానే పులావ్ దినుసులు అన్నీ వేసేసుకున్నామండి. ఇంకా అదే విధంగా టమాటాలు కూడా వేసేసుకున్నాము. టమాటాలు ఎక్కువ ఉంటేనే కలర్ బాగుండిద్దండి మటన్ బిర్యానీకి అయితే. టమాటాలు అయితే మగ్గినాయండి. ఇంకా అదేవిధంగా అల్లం పేస్ట్ వేసుకున్నాం ఫ్రెష్గా ఎప్పుడండి మిక్సీ పట్టేసాను.
ఇంకేంటంటే
మొత్తం బాగా కలిపేసినాక మనం మటన్ ముక్కలు అయితే వేసుకుందాము.
ముందు
మనం పలావ్ దినుసులు ఇవ్వండి, గసగసాలు, చెక్క, లవంగం, మిరియాలు, చాలా ఐటమ్స్ వచ్చాయండి. మసాలా ఇంక ఇవన్నీ వేసేసుకుందాము దాంట్లో.
ఇదే నువ్వు వేసామండి. ఇప్పుడు ఇప్పుడు నువ్వు వేసుకో అట్లా అట్లా వేసుకుంటున్నారు. ఇది వద్దా?
ఆహా, వద్దులే. కొబ్బరి పేస్ట్ కూరలోకి మా మాస్టర్ మిక్సీ పెట్టింది.
ముందుగా తీసుకున్న ఉడకబెట్టిన ముక్కలు మటన్ ముక్కలు అండి. అంటే ఎముక అన్నీ కలిసి ఉంది ఆ ముక్క కూడా తిప్పేయండి, బాగుంటుంది. సరే వేసేసి
అవి కూడా వేసేసుకుని బాగా తిప్పేసుకున్నాం. ఈ విధంగా మటన్ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నామండి. మా అమ్మ బాగా చాలా బాగా చేసింది మటన్ బిర్యానీ. ఇంక మా తమ్ముడు వినుకొండ వెళ్ళాడు. ఇంక ఈరోజు మా అన్నయ్యలు కూడా మటనో మరి చికెనో ఏం తీసుకొచ్చారో తెలియదండి. ఈలోపు బియ్యం కూడా నానబెట్టారు.
తీసుకున్నాయి పుదీనాకు, అలాగనే ఇట్లా కరివేపాకు కూడా ఉంది, అలాగనే కొత్తిమీర కూడా అండి. ఇది వేసేసుకున్నాం.
అన్నీ విడివిడిగా చూపిస్తున్నాడు మా అమ్మ అయితే. ఈ విధంగా వేసుకొని మొత్తం అయితే కలిపుకుందామండి. మొత్తం బాగా ఫ్రై అయినాక ఇంక ఎసురు వాటర్ అయితే పోసేసుకుందాము.
ఈ చెంబుతోటి మూడు చెంబులు రెండు చెంబులు నీళ్ళు తీసుకున్నా. ఇంకా రెండు చెంబులు తీసుకున్నా అండి.
హాయ్ ఫ్రెండ్స్ అని చదువుతున్నా.
చెప్పు చెప్పు. అయ్యో అయ్యో అయ్యో.
ఈ చెంబుతోటి అండి రెండు చెంబులు నీళ్ళు తీసుకున్నా. మూడు చెంబులు
రెండు చెమ్ములు బియ్యం తీసుకున్నావు.
రెండు చెంబులు బియ్యం తీసుకున్నా అండి. మూడు చెంబులు నీళ్ళు తీసుకుంటున్నా.
ఇప్పుడైతే రెండు చెమ్ములు పోసేసామండి. ఇది మూడో చెమ్ము. కొంచెంసేపు అయితే మూత పెట్టేసుకుందాం.
అంటే చెంబుకి చెంబున్నారా?
ఎలాగ మా చేసేది?
ఈ చెంబు బియ్యం తీసుకుంటే చెంబున్నర నీళ్ళు పోయాలి, అప్పుడు బాగుంటుంది. సరేనండి, బియ్యం ముందు కడ కడకడ.
బియ్యం అయితే కడిగేస్తున్నంతలోకి
సరే, అలాగనే కల్లుప్పు తీసుకుందాం.
టేస్ట్కి సరిపడనంత సాల్ట్.
ఒకటో చెంచాడు బియ్యం వేసేసుకుందాం.
కొంతమంది అంటున్నారు మా మీరంట మా ఛానల్లో సుబ్బు ఛానల్లో మాట్లాడుతున్నారంట, అన్నయ్య ఛానల్లో మాట్లాడతలేదంట.
ఎందుకు మాట్లాడమా అట్లా అనుకోవద్దండి, ముగ్గురు ఒకటి ఇద్దరు.
మా అమ్మ ఎవరికాడైనా ఒకటే విధంగా ఉండిద్దండి. మా ఛానల్లో అన్నయ్య ఛానల్ అనేది ఏం ఉండదు. ఇంకెక్కడైనా మా అమ్మ మా అందరినీ ఒకలానే చూసుకుంటా ఉండిద్ది. ఎప్పుడైనా అలా పెట్టమాకండి, ఎందుకంటే మా అమ్మ వాళ్ళు కూడా ఫీల్ అవుతారు కదా అలా పెడితే. ఇప్పుడు మా అన్నయ్యలు మా అన్నయ్య ఫీల్ అవుతాడు ముందు, ఆ నిజమే కదా వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అందుకే కదా జనాలకి ఇలాగ అర్థమయ్యి ఇలా మాట్లాడుతున్నారు అనుకుంటారు. అందుకని చెప్పేసి చిన్న విన్నపం అండి, ఏమనుకోమాకండి. మన మటన్ బిర్యానీ అయితే రెడీ అయిపోవచ్చింది. ఎసురు అయితే బాగా తిరుగుతూ ఉన్నాయి. బియ్యం అయితే వేసేసుకుంటున్నాం కదా. ఇంకైతే ఐదు నిమిషాలు అయితే మన మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఈ లోపు కర్రీ వీడియో తెద్దాం అనుకున్నా కానీ ఇంక కుదరలేదండి. అక్షయ్ ఏడుస్తున్నాడు. మటన్ కర్రీ కూడా రెడీ చేసేసింది మా అమ్మ. ఎంతవరకు అయింది మా కూర?
అయిపోవచ్చు.
అయిపోయిందా? ఈసారి మా అమ్మ కాడ ఉండి మంచి మంచి వీడియోలు తీస్తూ ఉంటాను. అసలు మా వర్షం అయితే ఊరికి పంపించట్లేదు ఈ విధంగా పడుతుంటే. ఇంటికాడ కూడా ఇంకా అంత పనులు ఏం లేవండి, ఇంక అందుకని చెప్పేసి ఇక్కడ ఉంటాం. లేకుంటేనా మా ఆయన ఏదో ఒక పని ఉంటే ఎప్పుడో పీక్కుని వెళ్ళిపోయాడు ఇంటికి. ఇంకా మటన్ బిర్యానీ రెడీ అయినాక టేస్ట్ ఎలా ఉందనేది చూసేద్దాం. ఆమె పాపం మా అమ్మ మా కోసం చాలా కష్టపడుతుంది.
జుట్టు పెడతాం.
మన బిర్యానీ అయితే ఎంతవరకు వచ్చిందో చూసేద్దాం. కొంచెం దిప్పుమా గెంటుతో.
చెప్పపోతే చెప్పేది ఎందుకు బాగా అంటే
ఇదిగో ఇటు పక్క పోతుంది వాటర్ అంతా. అది అట్ట.
ముక్కలు కావాలా? ఇగో ఎన్ని ముక్కలే. మీ నాన్న నువ్వు కుమ్మండి.
అబ్బో ఏ మొక్కలుతారా? ఏయ్
చూడండి,
బిర్యానీ అయితే చాలా బాగుంది. ఏంటి మమ్మీ?
లైట్ కలర్ బాగుందండి. కలర్ వేసుకున్న పని ఉండదండి మనం వండితే బాగుంది.
అవును, మా అమ్మ చాలా బాగా చేసిందండి, నాకంటే చాలా బాగా చేసింది. ఎంతైనా సీనియర్ కదా. ఇంకొంచెంసేపు అయితే ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. మన మటన్ బిర్యానీ అలానే చికెన్ కర్రీ ఎలా, మటన్ కర్రీ ఎలా ఉందనేది చూసేద్దాం ఒకసారి. మటన్ కర్రీ అయితే చాలా బాగుందండి. మా అమ్మ ఏదైనా చిటికలోనే చేసేసింది. కర్రీ మట్టికి సూపర్గా ఉంది. వీడియో తెద్దామంటే ఇంకా అక్షయ్ ఏడుస్తున్నాడు అని చెప్పేసి వీడియో తీయడం కుదరలేదు. మా ఆయనకు వచ్చేసి మటన్ ముక్కలు వేస్తామంటున్నాడు. కర్రీ వేసుకొచ్చాను.
నిగ్గులు వేసుకొచ్చాను,
మన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మా ఆయన వచ్చేసి టేస్ట్ చేస్తా నాలుగు ముక్కలు వేస్తా రోజు అంటున్నాడు. టేస్ట్ చేయబావాలను. బిర్యానీ కూడా వచ్చింది, కొంచెం ఉంది.
నిగ్గులు వేసుకొచ్చాను. చేత బాగుందని
చైనా గోల్డ్ వేసేవు.
పది చివరి బంగారం, పది పదిహేను చివరి బంగారం ఇది.
కర్రీ వీడియో తీయలేదు బావా, అదొకటే గిల్టీగా ఉంది. వాడు ఏడుస్తున్నాడు అందుకని చెప్పేసి వాడికి పాలిస్తా నిద్రపుచ్చానండి. ఇంక ఈ లోపు అయితే మా అమ్మ మటన్ కర్రీ చేసేసింది. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంది, మెత్తంగా ఉడికిపోయింది. మా ఆయనకైతే చాలా ఇష్టం. బిర్యానీ అయినాక చూద్దాం ఇంకా. సరేనండి, మన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టొట్టడాయ్ అసలు మామూలుగా లేదు. అలానే మటన్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. పొగలు ఎగుస్తున్నాయి వేడి వేడిగా.
మటన్ ముక్కలు ఇందాక లేవు అంటాడు చూడు.
మటన్ ముక్కలు ఏమన్నానా? ఎందుకు ఉండవు, ఉంటాయి, ఏడొక చోట ఉంటాయి, లేకున్నట్టుంటాయి. మటన్ బిర్యానీ అప్పుడు మటన్ ముక్కలు లేక ఏముంటాయి. సరే అండి, మనం మటన్ కర్రీ అలానే మటన్ బిర్యానీ రెడీ అయింది కదా. ఇంక మా ఆయనను మా నాన్నగారు టేస్ట్ చేస్తారు ఎలా ఉందనేది. ఇంక మా నాన్నగారికి అయితే లేడాడే. ఇంకా అలానే మా ఆయనకు కూడా వడ్డిచ్చేసాము. వేసుకో, టేస్ట్ ఎలా ఉంది చూడు. కాలుతుంది కదా, కొంచెంసేపు అయినా చూడు, తింటున్నావుగా. వేడి వేడిగా అల్లుడికి మటన్ బిర్యానీ అలానే మటన్ కర్రీ. కొత్త అల్లుడు అయినట్టు ఉంటారు కదా. ఇంకా ఇంట్లో నుంచి అసలు రాడండి బయటికి. ఇది వచ్చేసి బెడ్రూము, ఇంకా ఇంట్లోనే ఉంటాడు ఎక్కువ శాతం అయితే. ఇంటికాడైతే లొట లొట మాట్లాడతాడు సౌపోళ్ళు. వెహికల్ అయితే ఏం మాట్లాడు, సైలెంట్గా ఉంటాడు. ఇంక ఇంట్లో తప్ప బయటికి అసలు రాడు. అలానే మా అమ్మగారు కూడా మా పిల్లలకు కూడా వేసేస్తుంది, ఆశ్రితకు కూడా వేసాయి. అబ్బో ఆశ్రితనే తెచ్చుకుంటుంది
ఇది ఎందుకే?
కూర. ఆశ్రిత నీకేం ఇష్టం? బిర్యానీ ఇష్టమా, చీ ఇష్టమా?
బిర్యానీ చెయ్య, బిర్యానీ చెయ్య.
రెండు కావాలా? రెండు ఇష్టమేనా? అబ్బో పా మరి. ఏంది ఆదర్శ్ లాగాడేంది ఆదర్శ్? అబ్బో ఆదర్శుడికి పెద్ద ప్లేటే వచ్చింది. అరగంటలో అయితే మా తమ్ముడు వస్తాడండి. మా తమ్ముడు వచ్చినాక మా తమ్ముడు కూడా టేస్ట్ ఎలా ఉందనేసి చూపిద్దాం. ఇంకా అదేవిధంగా మా అన్నయ్య కాడికి వెళ్ళొస్తాను నేనే. ఇంక మా అన్నయ్య వాళ్ళకి కూడా ఇచ్చేస్తామండి బాక్స్కి అయితే తీసుకెళ్ళి. ఇంక ఈ లోపు మా తమ్ముడు కూడా వచ్చేస్తున్నాడండి.
వాడేనా?
అంటున్నాడు. అదిగండి ఆటోలో వస్తున్నాడు. ఆటో అయితే మా తమ్ముడు బాగా నేర్చుకున్నాడు. అసలు మా తమ్ముడు డ్రైవింగ్ నేను ఇప్పుడే చూడటము. అయితే ఏం చెప్పకుండా తింటానే ఉన్నాడు. టేస్ట్ ఎలా నీ అమ్మ సూపర్గా ఉందా? ఆశ్రిత నీకు అమ్మమ్మ కల్పిస్తుంది. ప్లేట్ ఏడగా బాగాలేదు, నీకోసమే కదా తెచ్చింది ఇవన్నీ. ఇదిగో
ఆ చేతులు తీయండి అబ్బడాల.
ముందు నన్ను తిని తర్వాత మాట్లాడతాను అంటున్నాను నా కూతురు. ఇంక ఈలోపు అయితే మా తమ్ముడు వస్తున్నాడని చెప్పేసే కదా. ఎన్కొండ దగ్గర వచ్చావా? అయిపోయిందా మరి పని?
మరి టేస్ట్ ఎలా ఉంది?
బాగుంది.
అమ్మ మన కోసమే చేసింది, అమ్మాయి చేసింది, నేనేం చేయలే. సూపర్ కదా. ఇంక వీళ్ళందరూ పెట్టించే వడ్డించేసారండి. ఇంక నేను కూడా టేస్ట్ ఎలా ఉందని చూసేద్దాం. ఇంక వీళ్ళందరితో అయిపోయినాక అయితే అసలుకే మీతో ఎవరితో నాకు సంబంధం లేదు, ముందు నేను తినాలా. ఛీ, అమ్మ ఒక భార్య ఉందే, మరి ఆ అమ్మాయికి ముద్ద పెడదాం, ఇంత కష్టపడి నా కోసం చేసిందే.
సూపర్ ఉందండి టేస్ట్ అయితే మటుకు. పలాం కన్ను కూర మటన్ కర్రీకి అయితే సూపర్గా ఉందండి. అయితే మటుకు టేస్ట్ మటుకు టైం దాటిపోయింది తినడానికి అయితే. ఇంకా టైం దాటిపోయింది కానీ ఇంకా ఇప్పుడు ఒకసారి తింటాం కదా, తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మళ్ళీ ఇంకో ఉల్లిపాయ అయితే బాగుండేది రోజు నాకు. అది టేస్ట్ అయితే
సరే సరేనండి. ఇంక ఇప్పుడు దాకా అయితే అమ్మ నాన్నకి, అలానే తమ్ముడికి, మా ఆయనకి, మా పిల్లలకి అందరికీ అయితే వడ్డించేసాను. ఇంకా వాళ్ళందరూ తింటం అయిపోయిందండి. ఇంక నేను లాస్ట్ ఉంది అందుకని చెప్పేసి నేను కూడా వేసుకొచ్చుకున్నాను. ఇంకా చేస్తుంటే నోరు ఊరిపోతుంది. ఇంకా అక్కడ ఒక ముద్ద అక్కడ ఒక ముద్ద అయితే తింటా ఉన్నాను. ఇంక ఈ లోపు అయితే అసలు మనం వేసుకుని మన కడుపు నిండా మనం తింటేనే బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి నేనే వేసుకొచ్చుకొని
అయితే మరి టేస్ట్ మటుకి అదిరిపోయిందండి. పలాం కర్రీ మటన్ కర్రీకి అయితే మటుకి భలే కుదిరింది. అయితే మటుకి రోజా అదే మటన్ బిర్యానీ ఎవరు వండారు?
మటన్ బిర్యానీ
మీ మమ్మీయా?
మా అమ్మ చేసింది.
బాగా వండింది. అయితే టైం కాదు ఎక్కువైంది కానీ టేస్ట్ మటుకు అదిరిపోయిందండి. సరే అండి, ఇంకైతే పండుగ అంతా నాకు ఇక్కడే జరిగిపోయింది. ఇంకా ఇంకా ఇది కూడా మాంసం ముద్ద కూడా ఇక్కడే అయిపోయింది నాకు. ఇంకా ఇంకా తెల్లారైతే మన ఊరు వెళ్ళిపోతాం, ఇంకా మన కూడా వెళ్ళిపోవాలి. ఇంకా ఆడ పనులన్నీ ఆడ పనులు ఆడ అయిపోయినాయి, ఎక్కడ పనులు అక్కడ అయిపోయినాయి. ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోతాం మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ ఇంటికాడ మన పనులు అయిపోతాయి. మళ్ళీ ఇత్తనాలు చివరి విత్తనాలు పెట్టుకోవాలి. ఇంటికాడ తీసి వచ్చేసాను. బయట ముందు కట్టలు ఇరవై కట్టలు కూడా బయట వేసి వచ్చాను. మరి వర్షానికి తడిసి మరి తడలేదు. ఇంటికాడ ఎవరు చూస్తారని నేనైతే ఇంటికాడ లేను కాబట్టి ఇంక చూసి ఎవరు లేరు నాకు. మరి ఇంటికి వెళ్ళిన తర్వాత మనం అయితే చూసుకోవాలి, మరి కట్టలు బొట్టలు మనం చూసుకోవాలి కదా. ముందు కట్టలు తడిసిన తడలేదు అనేది. ఒడ్డు కూడా ఇంత ఎండి గింజలు అని చెప్పి బయట పది బత్తాలు అయితే పోసి వచ్చాను, పట్ట అయితే కప్పేసి వచ్చాను. ఇంకా మరి వీటిని ఎవరు పట్టించుకుంటారు కదా, అంతా దేవుడి దయ, అదంతా మనం చేసేది లేదు. పట్ట అయితే వేసి వచ్చింది కాబట్టి ఇంతటి పట్ట కూడా తీసేది తీయలేదు, ఎవరు తీసేవాళ్ళు లేరు. ఇంకా అయితే ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా పట్ట తీసుకోవాలి. ఇంకా ఇంకా దేవుడి దేవాల మరి వాన వర్షాలు ఎప్పుడు పోతాయో మరి ఇంక విత్తనం అయితే పెట్టాలి. రెండు పంటకైతే మినిమం పెట్టాలనుకుని ఆరు ఎకరాలు మినిమం, ఇంకో ఐదు ఎకరాలు మొత్తం పదమూడు ఎకరాల మినిమం పెట్టుకోవాలండి. దేవుడి దేవాల వర్షం పోతే మినిమం కూడా తీసుకొచ్చి ఇంటి పెట్టే కాబట్టి అమ్మని ఆర్డర్ పెట్టి దున్నిచ్చేసి విత్తనాలు అయితే పెట్టేసుకుంటాను.
అదే
ఇంకా వస్తే కూడా స్కూల్కి లేట్ అయిపోతుందండి. నిన్న మొన్న అంటే సెలవులు కాబట్టి ఇవాళ ఈరోజు కూడా సెలవు కాబట్టి ఇంకా ఇటు కూడా ఆయిస్తా స్కూల్కి వెళ్తానికి లేదు అవకాశం. మరి రేపు మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి కాబట్టి రేపు కూడా వెళ్ళదు, ఎందుకంటే రేపు ప్రయాణం కాబట్టి రేపు వెళ్ళేటప్పుడు సరిపోయింది. ఇంకెల్లుండి నుంచి స్కూల్కి తెలియదు. చూడండి నా మీద ఎట్ట ఏళ్ళు చూపిస్తుంది బడికి వెళ్ళాను. ఇంకా బడికి వెళ్ళావు ఇంకా అదిగో ఆ విధంగా ఏళ్ళు చూపిస్తున్నాడు, ఇంకా తింద కదండి. అందుకని చెప్పి నా ఎలా బడి స్కూల్కి వెళ్ళవా? బరిగడ్లు మేపుతావా? బరిగడ్లు మేపుతావా?
అసలు బిర్యానీ టేస్ట్ బాగుందమ్మా, నేను పెడతా పట్టుమా.
బా తల్లి కూతుల ప్రేమ, అనుబంధం, ఆప్యాయతలు, అనురాగాలు ఈ విధంగా ఉంటాయండి. అందుకని చెప్పి ఏదైనా ఆడపిల్ల ఆడపిల్ల, మగపిల్ల మగపిల్ల, మగపిల్లడు కాబట్టి ఆడ కూర్చొని తింటాం అయిపోయింది, తిని తిని నిద్రపోవడం కూడా అయిపోతుంది. ఆడపిల్ల కాబట్టి వాళ్ళ అమ్మకైతే ముద్ద నోట్లో పెట్టగానే మళ్ళీ ఆడపిల్ల తిరిగి వాళ్ళ అమ్మ ముద్ద ముద్ద నోట్లో పెట్టింది. బా బియ్యం బతలాడుకుంటున్నారండి. ఇంకా ఈ విధంగా అయితే అమ్మ కూతురు ఇద్దరు బతలాడుకొని తింటున్నారు.
బట్ మమ్ బట్ సూపర్ టేస్ట్.
టేస్ట్ అయితే ఏ విధంగా ఉంది? సూపర్గా ఉందా?
అమ్మమ్మ చేసింది కదా నీకోసం.
సరే అండి, ఇంకా ఈ పండుగ అయితే మళ్ళీ రోజాల ఇంటికాడ జరిగిపోయింది. వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పుట్టింటికాడ చెబుతున్నా, వాళ్ళ అమ్మ ఇంటికి పుట్టింటికాడ జరిగిపోయింది.
ఎన్నిసార్లు చెబుతావా?
ఇంక వచ్చే సంవత్సరం మళ్ళీ సక్రంగా మనందరం హాయిగా బతికుంటే ప్రశాంతంగా హాయిగా మళ్ళీ మా ఇంటికాడ పండుగ చేసుకునేది మళ్ళీ చూపిస్తాను.
ఎందుకంటే పెద్ద సెలబ్రేషన్ ఎందుకంటే పెద్ద సెలబ్రేషన్ ఇంటికాడ జనవరి ఫస్ట్కి అయితే అంగరంగ వైభవంగా చేసుకోవాలనుకుంటున్నాను. మరి ఆ టైం వాతావరణం అనుకూలంగా ఉండిద్దో లేదో అనేది తెలీదు.
వాతావరణం అనుకూలంగా ఏం అవసరం లేదు, మనం చేసుకోవాలంటే చేసుకోవచ్చు.
సరే, ఇంకేదైనా భోజనం అయిపోయినాక తర్వాత మాట్లాడదామండి.
సరే అండి, మరి ఇంకడతా.